హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది, చెప్పగలరా ఏంటో?
Mother's
Mother's day. ఇప్పుడు మదర్స్ అయిన వాళ్ళు, లేకపోతే మదర్స్ కాబోతున్న వాళ్ళు, అంటే తల్లిదండ్రులు ఉన్నోళ్ళు ఎలా ఉండాలి, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో అనేది ఈ సమయంలో మనం నేర్చుకుందాం. ఎందుకంటే కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రుల యొక్క పాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఏమనుకుంటారంటే చిన్నతనంలో నుండి చిన్నపిల్లల్ని ఎట్లా ఉంటుందంటే తల్లి యొక్క పాత్ర ఎలా ఉంటుందో మీకు పెద్ద అవుతారు కాబట్టి దాన్ని గ్రహింపుకు రాదు. మీరు ఇప్పుడు ఉన్నాడా ఆడ బుడ్డోడు ఉన్నాడు, వాడు ఉన్న పలంగా అన్నం తింటామంటే
పల్లె నుంచి.
2 పల్లె 2 వచ్చిందనుకో, ఏం చేస్తుంది తల్లి? ఇసుక్కుంటుందా? ఇసుక్కోదు. ఏం చేస్తుంది? ముందు అన్నం కూడా పక్కన పెట్టి ఆ పిల్లోడిని శుభ్రం చేస్తుంది. ఎందుకంటే మనం ఎదిగే కొంది ఏం చేస్తామంటే, ఎదిగే కొంది తల్లిని ప్రేమించాలి, సన్మానించాలి, వారిని గౌరవించాలి, వారిని చాలా ప్రేమించాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఏమనుకుంటామంటే వాళ్ళ చిన్నతనం నుంచి నిన్ను ఎలా పెంచారో, ఎలా నిన్ను వారు ఉన్నతమైన స్థితిలోనికి తీసుకురావటానికి ఎంత కష్టపడ్డారో ఈ రోజున అర్థం కాని పిల్లలు చాలామంది ఉన్నారు. ఆ అర్థం కాని పిల్లల కోసం దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ సాయంత్రకాల సమయంలో తల్లిదండ్రుల్ని ఎలా సన్మానించాలి, తల్లిదండ్రుల్ని సన్మానిస్తే మన జీవితము ఎంత ఆశీర్వాదకరంగా దేవుడు తీసుకువెళ్తాడు అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని యొక్క మాటల్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ దేవాతి దేవుడు ఇజ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞలలో మొదటిది ఏంటో తెలుసా? చూడండి, చదువుతారా?
తన తల్లిని తండ్రిని సన్మానం.
నిర్గమకాండము 20 అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం.
నీ దేవుడైన యెహోవా
నిర్గమకాండం, నీ దేవుడైన యెహోవా
నీకు అనుగ్రహించు దేశములో
నీకు అనుగ్రహించు దేశములో
నీవు
నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అంటున్నాడు.
నీ తల్లిని నీ తండ్రిని సన్మాని.
ఎందుకంటే ఎలా సన్మానించాలో, ఎలా వారిని గౌరవించాలో ఈ సమయంలో దేవుడు నేర్పిస్తున్న మాటలను మనం నేర్చుకుందాం, విందాం. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. తలలు ఉంచినట్లయితే చిన్న ప్రార్థన చేద్దాం.
స్తోత్రం.
మహాపరిశుద్ధుడా, మా ఘనమైన తండ్రి, కృప కలిగిన దేవా, సర్వశక్తిమంతుడా, నీ కృప కలిగిన నామానికి, దయగలిగిన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నాయనా, నీకే వందనాలు. ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ పాద సన్నిధిలో అయా మేమందరం కలిసి ఈ రీతిగా నీ వాక్యాన్ని వినటానికి, ధ్యానించటానికి, అయా నిన్ను కొనియాడటానికి మీరు ఇచ్చిన యోగ్యతను బట్టి స్తోత్రాలు ప్రభా నాయన. ఈరోజు తండ్రి నాయన, అయా మదర్స్ డే సందర్భంగా తండ్రి నాయన, ఈ యొక్క మేమందరం తెలిసి నాయన కూడి అయా తండ్రి నీ మాటలు మేము తెలుసుకోవాలని ఆశపడుతుండగా అయ్యా తల్లిదండ్రులు మేము ఎలా గౌరవించాలి, ఎలా ప్రేమించాలో మాకు నేర్పించండి ప్రభానికి స్తోత్రాలు. అయా మా జీవితాన్ని కట్టి బలపరచమని, సహాయం తెచ్చమని యేసయ్య పరిశుద్ధ నామములు అడిగి వేడుకొంచు ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ ఏంటి? ఆజ్ఞ, నీవు నీ దేవుడైన
యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో
నీకు అనుగ్రహించు దేశములో
నీ దీర్ఘాయుష్మంతుడు వగునట్లు
నీవు దీర్ఘాయుష్మంతుడు అవునట్లు
నీ తండ్రిని తల్లిని సన్మాని.
నీ తండ్రిని తల్లిని సన్మానించుము. ఏం చేయాలంట? దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే ఏమని వాక్యం సెలవిస్తా ఉంది? తల్లిని తండ్రిని సన్మానించటం. సన్మానించటం అంటే ఏంటి? గౌరవించటం. ఇంకా సన్మానించడం అంటే ఏమనుకుంటారు? ఒక శాలువా కప్పి ఒక పూలదండేసి అమ్మా అని అంటాం కాదు.
దండేసి
ఇప్పుడు నిసి కొద్దిగా వాటర్ తీసుకురమ్మా అంటే పోమ్మా
అన్నీ నాకే చేయాలి.
అన్నీ నాకే చెప్తా, బొబ్బులు గాడున్నాడుగా అనిందనుకో, ఆ మాటలో సన్మానం అనిపించుకుంటుందా? ఉదాహరణకు చెప్తున్నా, ఫీల్ అవ్వకు. సన్మానం అనిపించుకుంటుందా? సన్మానించడం అంటే వాళ్ళు చెప్పే మాటను వినటం, వాళ్ళు చెప్పే పనులను చేయగలగటం, వాళ్ళు ఏదైతే చెబుతారో దానికి లోబడటమే సన్మానించటం.
ఎప్పుడైతే ఆ రీతిగా గౌరవిస్తామో, ఆ రీతిగా ఆ తల్లుల్ని ప్రేమిస్తామో, మన ఆయుష్ని దేవుడు ఏం చేస్తాడంటే ఇక్కడ రాస్తున్నాడు, మీరు భూమి మీద దీర్ఘాయుష్మంతులగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అంటున్నాడు.
సన్మానం.
ఇక్కడ తల్లిదండ్రుల్ని గౌరవించటం నేర్చుకోవటం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చిన్న పిల్లలకి ఇది తెలియక ఏమనుకుంటారంటే, కొద్దిగా చదువుకోగానే కొద్దిగా జ్ఞానం రాగానే ఏమనుకుంటారంటే, అమ్మని ఏమంటారంటే, నీకేం తెలుసు మమ్మీ, నీకు తెలియదుగా అంటారుగా. అలాగే పెద్దవారైన మరియమ్మ గారు ఉన్నారనుకో, ఏమంటారు, నీకు ఏజ్ అయిపోయింది, నీకేం తెలియదు అంటారు. మీరు ముసలోళ్ళు అయిపోయారు, మీకేం తెలియదు పో అని గౌరవాన్ని ఇవ్వలేకపోతా ఉన్నాం. ఈ రోజున మన కుటుంబ వ్యవస్థలో మనము మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చుకోలేకపోతున్నామంటే గల కారణం ఏం చేస్తున్నాం? పెద్దవారంటే గౌరవించుకోలేకపోతా ఉన్నాం. అంటే ఇక్కడ వాక్యము సెలవిస్తున్న మాటని మనం చాలా జాగ్రత్తగా ఉంచాలి. నాన్న కూర్చో. ఏం పేరు పిల్లది?
బిందు.
ఓ బిందు, కూర్చోవాలి. బిందు కూర్చో నాన్న, కూర్చో కూర్చో, అటు ఇటు తిరగకూడదు, కూర్చో. ఏమంటుంది వాక్యం? నీవు దీర్ఘాయుష్మంతుడవ్వాలంటే మీ తల్లిదండ్రుల్ని సన్మానించాలి, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే. అవునా? ఇప్పుడు వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తారో మీకు అర్థం కావట్లా. ఎంతటి ప్రేమ అనేది మనం చూస్తే ఆ తల్లి చూపించే ప్రేమ చాలా గొప్పది. ప్రపంచంలో మనం గమనిస్తే తల్లిదండ్రులకి అంటే తల్లిని చూసే ప్రేమ, తల్లి పట్ల చూపించే ప్రేమ దేవుడు పట్ల దేవుడు చూపించింది మరి చాలా గొప్పగా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఒకానొక సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అనేక పట్టణాల గుండా దర్శిస్తూ వస్తున్నప్పుడు ఆయన ఒక స్త్రీ వ్యభిచారము చేత పట్టబడిందంట. ఆ స్త్రీ పట్టబడినప్పుడు ఏం చేశారంటే, మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఆ స్త్రీని ఏం చేయాలంటే రాళ్లతో కొట్టి చంపాలని దేవుని యొక్క ఆజ్ఞ అక్కడ రాయబడి ఉంది. అయితే అక్కడ యేసు ప్రభుని పరీక్షించాలని, ఆయన్ని శోధించాలని కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే ఆయన్ని దగ్గరకు వచ్చి ఆ స్త్రీ పట్ల నేరస్థాపన, నేరారోపణ చేస్తూ ఉన్నారు. ఆ స్త్రీ వచ్చినప్పుడు ఆ యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆ స్త్రీని ఆయన దగ్గరికి నిలబెట్టి, ఈ స్త్రీ వ్యభిచారం చేస్తుండగా పట్టుబడింది.
ఏమని? మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఆమెని రాళ్లతో కొట్టి చంపాలి, కాబట్టి నువ్వేం చేస్తావు అన్నప్పుడు ఏం చేశాడంటే ప్రభువారు చూడండి, అంటే ఆయన ఆ తల్లుల పట్ల, ఆ యొక్క ఆడవారి పట్ల, అమ్మల పట్ల ఎంత గౌరవం ఉందో అక్కడ చూపిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఏం చేస్తున్నాడంటే ఏదో ఆయన నేల మీద రాస్తూ ఉన్నప్పుడు అక్కడున్న ప్రతి వ్యక్తులు ఏం చేశారంటే ఒక్కొక్క రాయి వేయాల్సి కొట్టాల్సిన ఆమెని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. విడిచిపెట్టి వెళ్ళినప్పుడు ఆయన ఆమె ఒక్కతే నిలబడింది యేసు ప్రభు దగ్గర. యేసు ప్రభు దగ్గర ఆమె ఒక్కతే నిలబడినప్పుడు ఆయన ఏమనొచ్చు తెలుసా? ఆమెని శిక్షించే అధికారం ఉంది ఆయన. ఆయన దేవుడు. ఏ పాపాన్నైనా ఆయన ఏం చేస్తాడు? ఎవరైనా పాపం చేస్తే ఆయన గద్దించే అధికారం ఉంది. కానీ యేసు ప్రభు అన్న మాటని ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఆ మాట ఏం చేశాడు తెలుసా? అమ్మ నిన్ను ఎవరు శిక్షించలేదా అన్నాడు. అమ్మ అంటే అమ్మ అనే పదాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, అంటే యేసు ప్రభువు కూడా మనం ఒక ఉదాహరణ చూస్తే యేసు ప్రభు వారు సిలువ వేయబడుతూ ఉన్నాడు. సిలువ వేయబడుతున్నప్పుడు తన మా తల్లిని చూసి ఏం చేశాడు తెలుసా? ఆయన కలవరిలో ఒక మూడవ మాటగా ఏం చేశాడు? తన తల్లిని తన ప్రేమించు శిష్యుడైన యోహాను చేతిలో పెట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అమ్మా ఇదిగో నీ కుమారుడు అన్నాడు. ఎందుకు యేసు ప్రభు వారు ఆ అమ్మని అంతగా గౌరవించాడు, అంతగా ప్రేమించాడు అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కదా, ఆమెని ఒక పాత్రగా వాడుకున్నాడు తప్ప దేవుడు ఆమెని ఇంకా గౌరవించాల్సిన అవసరం ఏముంది ఆయన? కానీ యేసు ప్రభు ఏం చేశాడు? తన తల్లిని బాగోగులు చూచుకోవటానికి తన ముగించి, అంటే తన యాత్రను ముగిస్తూ చనిపోతున్న సమయంలో కూడా తల్లి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ రోజున పిల్లలైన మీరు ఏం చేయాలంట? మీరు దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే తల్లిదండ్రుల్ని గౌరవించాల్సిందే. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మీరు గౌరవించాల్సిందే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ రోజున మేము గమనించినట్లయితే, దేవుని యొక్క మాటలు మనం చూసినట్లయితే, ఇప్పుడు మా తల్లి తండ్రి ఇద్దరు లేరు, అయినా వాళ్ళు మమ్మల్ని ఎంతగా ప్రేమించారో తెలుసా? ఎంతగా ప్రేమించారంటే వాళ్ళు మాకు కావాల్సింది ఏదైనా, ఇప్పుడైనా కొట్లగాడ కొనుక్కొని తింటున్నారేమో కానీ వాళ్ళు ఏం చేశారంటే ఏదైనా కానీ ఏదైనా ఇంట్లో సమృద్ధిగా పెట్టేవారు. ఏ ఆహారం కావాలంటే కోరుకున్నది పెట్టేవాళ్ళు మమ్మల్ని.
వాళ్ళు అంతగా అంటే అంతగా చూసుకున్నారు కాబట్టే ఈ దినాన నేను క్షేమంగా ఉండి ఈ రోజున నేను ఒక ఉన్నతంగా ఉండగలుగుతున్నా అంటే గల కారణం నేను చదువుకున్న చదువులు కావచ్చు, నేను చేస్తున్న పని కావచ్చు, ఏదైనా సరే ఈ గౌరవం దక్కిందంటే నా తల్లిదండ్రుల వల్లనే దక్కింది. ఇప్పుడు సమాజంలో ఇప్పుడు మీరు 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 అంటే మన ప్రాంతంలో తెలియదు కానీ బయట ఇప్పుడు మా ఉద్యోగాల్లో కానీ వాటిలో కానీ ఎవరైనా సరే నన్ను సార్ అని పిలవాల్సి ఉంది. ఇప్పుడుందా? ఇప్పుడు ఎమ్మెల్యేలు వస్తారు మా దగ్గరికి, ఎంపీలు వస్తారు, వాళ్ళందరూ వచ్చి ఏం చేస్తారు, ఏమంటారు? వాళ్ళు వచ్చి సార్ అని పిలవాల్సి ఉంది. ఇంతటి గౌరవం ఎందుకు వచ్చింది? కారణం ఏంటి? మా చిన్నతనంలో వాళ్ళు పెంచిన పెంపకం అట్లాంటిది. మేము ఈ ముగ్గు రోడ్లో ఇంతమంది ఉన్నా కానీ ఇంతమందిలో మేము చక్కగా మా ప్రాంతంలో అనిల్ కానీ నేను కానీ చదువుకున్నామంటే గల కారణం వాళ్ళ పెంపకాన్ని బట్టే. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలకి అర్థం కావట్లా. అంటే ఏమనుకున్నారు తెలుసా, ఆ సోఫిస్టికేటెడ్గా ఇప్పుడు ఈ సెల్ ఫోన్లకి అలవాటు అయిపోయి ఏం చేస్తున్నారు తెలుసా, ఈ సెల్ ఫోన్లో పడిపోయి తల్లిదండ్రుల ప్రేమ అర్థం కావట్లా. మీకు ఏది కావాలో అది పెడుతుంటే, ఏది కావాలో అది కొనుక్కొచ్చి పెడతా ఉంటే ఏం చేస్తున్నారంటే, పోయ్యా మీ మాటలయ్యాగా పోమ్మా. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే తల్లిని ఎంత గౌరవిస్తే, తల్లిని ఎంత ప్రేమిస్తే మన ఆయుష్ని దేవుడు అంత ఉన్నతంగా తీసుకెళ్తాడు. ఇది నా మాట కాదు ఇక్కడ చెప్పేది, ఇజ్రాయేలుకి ఇవ్వబడిన ఆజ్ఞలలో ప్రథమమైనది. ఎందుకంటే తల్లిదండ్రులను సన్మానించటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మేమెప్పుడు వాళ్ళని, మా తల్లిదండ్రులు ఎప్పుడు మేము తృణీకరించలే, ఎదురు కూడా చెప్పలే. వాళ్ళు ఏదైనా ఇస్తేనే తినేవాళ్ళం. ఇప్పుడేంటి అంత కమాండ్ అనమాట, కమాన్ తీసుకురా, తీసుకొచ్చేసి తీసుకొస్తా తీసుకురావా. ఇంకొంచెం స్టెప్ ముందుకేసి ఏమంటున్నారు కొంతమంది పిల్లలు, ఏమంటున్నారంటే, ఎందుకయ్యా మీరు మమ్మల్ని కనిందే,
ఎవడు కనమన్నాడు?
మీరు కనింది ఎందుకు, మాకు పెట్టడానికే కదా అంటున్నారు స్టెప్ ముందుకేసి. ఇప్పుడున్న లోకం తీరు అట్లా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే వాక్యము సెలవిస్తున్న మాటని చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఎవరైనా సరే ఇప్పుడున్న పిల్లలు, ఇప్పుడున్న తల్లిదండ్రులని ఇప్పుడు మేము గౌరవించాలన్నా మా తల్లిదండ్రులు లేరు. ఎందుకంటే వారు వెళ్ళిపోయారు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ ఉన్న తల్లిదండ్రుల్ని పిల్లలు ఏం చేయాలి తెలుసా, చాలా జాగ్రత్తగా. ఎందుకంటే మీ తల్లి చదువుకోకపోవచ్చు ఎక్కువగా, మీ తల్లి ఇంతగా జ్ఞానం వాళ్ళకి లేకపోవచ్చు, కానీ వాళ్ళు మిమ్మల్ని కన్నారు కాబట్టి వాళ్ళని వారిని మీరేం చేయాలి? సన్మానించాలి. అందుకే నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే చూడండి, మనం గమనించినట్లయితే సామెతల గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. 6వ అధ్యాయం 20వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఇక్కడ రాస్తూ ఉన్నాడు, నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము.
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము.
ఏమన్నాడు ఇక్కడ? ఏం చేయాలంటే సామెతల గ్రంథకర్త ఏం రాస్తున్నాడు ఇక్కడ? నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము. ఏం చేయాలి? వాళ్ళు చెప్పే మాటలని ఏం చేయాలంట? వినాలి, గైకొనాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. గైకొనాలి అంటున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకేమన్నాడు? ఏమన్నాడు?
నీ తల్లి ఉపదేశమును
నీ తల్లి ఉపదేశము అంటే తల్లి చెప్పే మాటని ఏం చేయాలి?
త్రోసివేయ.
నెగ్లెక్ట్ చేయకూడదు, త్రోసి వేయకూడదు. వాళ్ళు ఏది చెప్పినా ఆ మాటను ఏం చేయాలి? తోసేయాలా? తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆలోచన చెప్పాలి. ఒకవేళ వాళ్ళు చెప్పారనుకోండి, అమ్మా ఇలా కాదు ఇలా ఉందేమో ఒకసారి అని డిస్కషన్ చేసుకొని ఒక ఫ్రెండ్లీ రిలేషన్ మెయింటైన్ చేయాలి తల్లులతో. తల్లులతో ఒక ఫ్రెండ్లీ రిలేషన్ మెయింటైన్ చేస్తేనే ఒక ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళగలం. ఇప్పుడు సమూయేలు తల్లి ఆమె ఎట్లా ఉండేది? సమూయేలు తల్లి ఎంత క్రమశిక్షణతో పెంచితే సమూయేలు ఎలా అయ్యాడు? ఏమయ్యాడు ఆయన? ఒక న్యాయాధిపతిగా ఉన్నాడు. ఇజ్రాయేలీలకి ఒక న్యాయాధిపతిగా, న్యాయం తీర్చే వ్యక్తిగా. అంత మాత్రమే కాకుండా దేవుడు ఎట్లా వాడుకున్నాడు? రాజుల్ని ఎన్నుకునే వ్యక్తిగా, ఒక ప్రవక్తగా దేవుడు ఉన్నతమైన స్థానములో ఆయన నిలబెట్టాడు. తల్లిని ఏం చేసింది? తల్లి మాటను విన్నాడు కాబట్టే సమూయేలు తల్లి మాట వినకపోతే న్యాయాధిపతి అయ్యేవాడా? ఎక్కడ తీసుకెళ్ళి పెట్టిందామా? ఇప్పుడు దేవుడితో ఒడంబడిక చేసుకుంది. దేవుడితో ఏమనేది? నువ్వు నాకు ఒక కుమారుడిని ఇస్తే ఆ కుమారుడిని తీసుకెళ్ళి నీ సన్నిధిలో నేను పెంచుతాననింది.
ఇప్పుడు ఆ పిల్లోడు మామూలుగా 3 సంవత్సరాలు అంటే మాటలు వస్తాయి కదా. మాటలు వచ్చేటప్పుడు ఏమంటాడు? ఇప్పుడు ఆ పిల్లోడు, ఇప్పుడు సమూయేలే ఉన్నాడు, ఉదాహరణ మనం తీసుకుందాం. ఆ సమూయేలు అనొచ్చు ఏమని, నువ్వు కదా దేవుడితో ఒడంబడిక చేసుకుంది, దేవుని మందిరంలో ప్రతిష్టానని నన్నెందుకు తీసుకెళ్తున్నావు, నాకు ఇష్టం లేదు దేవుని మందిరానికి వెళ్ళటం, దేవుని మందిరంతో ఉండటం నాకు ఇష్టం లేదు అని చెప్పాడు అనుకోండి, న్యాయాధిపతి అయ్యేవాడా? ఒక గొప్ప ప్రవక్త అయ్యేవాడా? రాజుల్ని ఎన్నుకునే స్థితిలో ఉన్నతంగా దేవుడు తీసుకెళ్ళగలిగాడా వాడా? ఎందుకని? తల్లి ఉపదేశాన్ని విన్నాడు కాబట్టి, గైకున్నాడు కాబట్టి సమూయేలుని ఏం చేశాడమ్మా? సమూయేలుని ఏం చేశాడు? దేవుడు ఉన్నతమైన స్థానములో నిలబెట్టాడు. అంటే మరి ఇప్పుడున్న పిల్లలు తల్లి మాట వినాలా లేదా? వినాలా లేదా? ఇప్పుడు ఉన్నతంగా మీరు ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్ళి మంచి ఉద్యోగాలు చేయాలంటే, మంచి ఉద్యోగస్తులు అవ్వాలంటే, చక్కగా ఉన్నతమైన స్థానంలో కూర్చోవాలంటే ఎవరి ద్వారా అవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఒకటేంటి ఐడి, ఆయుష్, భూమి మీద ఆయుష్ ఉండాలంటే తల్లిదండ్రుల్ని సన్మానించాల్సి ఉంది. రెండవది, మనము దేవుని యొక్క ఉన్నతమైన స్థానంలో దేవుడు మనల్ని నిలపాలంటే తల్లి యొక్క పాత్ర ఏంటో ఇక్కడ జాగ్రత్తగా రాస్తా ఉన్నాడు. తల్లి ఏం చేయాలి? తల్లిని ఏం చేయాలంటే ఆజ్ఞను, ఆమె చెప్పే మాటలని వినాలి. ఏమన్నాడు ఇక్కడ చదువు? తల్లి ఉపదేశమును త్రోసివేయకము.
త్రోసివేయకుము.
సమూయేలు త్రోసేసుంటే ఏమయ్యేది? సమూయేలు త్రోసేసుంటే అతని జీవితం ఉన్నతంగా ఉండేదా? పిల్లలు వినాలి, ఉండేదా? ఉండలేదంటే గల కారణం, ఈ రోజున మనం ఉన్నతమైన స్థాయిలోనికి రాలేకపోతున్నామంటే, ఉన్నతమైన స్థితిలోనికి మనం వెళ్ళలేకపోతున్నామంటే కారణం ఏంటో తెలుసా? తల్లి మాటని, తల్లి ఉపదేశాన్ని అస్సలు మనం త్రోసివేయకూడదు, తోలనాడకూడదు. ఆమె చదువుకుందైనా సరే, చదువురాని వ్యక్తి అయినా సరే ఏం చేయాలి? ఆమె చెప్పే మాటని వినాలి. ఎప్పుడైతే మనం వింటామో ఏం జరుగుతాం మనం? మన ఆయన్ని ఆ యొక్క ఆజ్ఞను విని ఆయన మాటకు లోబడితే దేవుడు ఏం చేస్తాడంటే ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్తాడు. అందుకే సామెతల గ్రంథంలోనే 15వ అధ్యాయము 20వ వచనములో ఒక మాట రాయబడింది మాట. ఆ మాటను ఏంటంట?
జ్ఞానము గల కుమారుడు గల కుమారుడు
జ్ఞానము గల కుమారుడు
తండ్రిని సంతోషపెట్టుటను
తన తండ్రిని సంతోషపెట్టును. బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును అంటున్నాడు. ఇక్కడ ఏమని రాయబడింది? ఇక్కడ ఏమన్నాడు? జ్ఞానము కలిగిన కుమారుడు. జ్ఞానము ఏం కావాలి? జ్ఞానం ఎవరు ఇస్తాడు? యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట ఉండును అంటున్నాడు ఇక్కడ. ఈ జ్ఞానము యేసు ప్రభుని తెలుసుకున్నవాడు, యేసు ప్రభుని అనుసరించే పిల్లలు, దేవుని పైన ఆనుకుండే పిల్లల యొక్క లక్షణము ఎలా ఉంటుందో ఇక్కడ రాస్తా ఉన్నాడు. వాళ్ళ లక్షణం ఎలా ఉంటుంది? ఈ రోజున పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవించలేని సమాజంగా ఈ రోజున తయారైందంటే, పిల్లలు ఆ యొక్క తల్లిదండ్రుల మాటని వినని బిడ్డలుగా ఈ రోజున ఉన్నారంటే గల కారణం ఏం లేదు. వారికి ఈ లోక చదువులు జ్ఞానం అనుకుంటున్నారు. ఈ లోకంలో అంటే చదివే స్కూల్కి వెళ్ళటము లేకపోతే కాలేజీలకి వెళ్ళటం జ్ఞానం అనుకుంటున్నారు. కాదు, జ్ఞానం అనేది ఎవరి దగ్గర దొరుకుద్దో తెలుసా? ప్రభు అయిన యేసు ప్రభు దగ్గర దొరుకుతుంది. ఎందుకంటే తల్లిని గౌరవించడం యేసు ప్రభు చూపించాడు, అవునా? తల్లిని మాట వినటము సమూయేలు చూపించాడు. చూపించాడా లేదా? వారు తల్లిదండ్రులు గౌరవించారు కాబట్టి దేవుడు ఉన్నత స్థాయిలోనికి వారిని తీసుకొచ్చాడు. ఈ రోజున మనం కూడా ఉన్నతంగా ఉండాలంటే, మన జీవితం కూడా ఉన్నతంగా మనం తీర్చిదిద్దబడాలంటే ఏం చేయాలంట? జ్ఞానం కావాలి. అంటే యేసు ప్రభు కావాలి. యేసు ప్రభు ఉన్న వారి జీవితం ఎలా ఉంటుందంటే, జ్ఞానము గల కుమారుడు తన తండ్రిని ఏం చేస్తాడంట? సంతోషం కలుగు చేస్తాడు, సంతోషింపజేస్తాడు. అంటే ఇంకేమన్నాడు? బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును అంటున్నాడు.
తన తల్లిని తిరస్కరించు.
ప్రియా దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యత, తల్లిదండ్రుల యొక్క వారి యొక్క అవసరత ఎంత ఉన్నదో ఒక్కసారి మనం ఆలోచన చేయాలని ప్రభు ప్రేమను బట్టి నేను తెలియజేస్తా ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే తల్లిదండ్రులు అంటే ఈ రోజున మదర్స్ డే సందర్భంగా మనం వాళ్ళకి ఇవ్వాల్సింది ఏంటి తెలుసా? సన్మానించడం అంటే ఏం లేదు, నువ్వేం చేయవసలా, నువ్వు వాళ్ళు అడిగినప్పుడు ఏదైనా మాట చెప్పినప్పుడు ఆ మాట వినటమే నువ్వు సన్మానించటం. మనం ఏం చేయాలంటే, ఎప్పుడైతే గౌరవం ఇస్తామో వాళ్ళని, ఎప్పుడైతే మనం వారిని మన గౌరవం ఇచ్చి వారిని ప్రేమగా చూసుకుంటామో మన జీవితం దేవుడు ఏం చేస్తాడంటే ఉన్నతంగా దేవుడు సెట్ చేయగలడు.
అంటే దేవుడు ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకెళ్లాలంటే ఈ కుటుంబ వ్యవస్థలో తల్లి యొక్క పాత్ర ఎంత ప్రాముఖ్యమైనదో ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పిల్లలు, ఇప్పుడు యవన ప్రాయంలో ఉన్న పిల్లలు ఏం చేయాలి? యవన ప్రాయంలోకి రాగానే ఏమనుకుంటారు? 10th దాటంగానే కొమ్ములు వచ్చేస్తున్నాయి అనుకుంటారు. నీకేం తెలుసమ్మా అనబాకండి. ఏం చేయాలి తెలుసా? ఏదైనా సరే తల్లిని గౌరవించడం నేర్చుకోండి. నేర్చుకుంటే ఏం చేస్తారు? దేవుని వాక్యం చెప్తుంది, నేను చెప్పట్లా. యేసు ప్రభువే దేవుడే తన తల్లిని ప్రేమించాడు. తను ఆయన మరణానికి అప్పగించబడుతూ కూడా ఎవరికి అప్పచెప్పాడు? తన ప్రేమించే శిష్యుడికి అప్పచెప్పాడు. అవునా? సమూయేలు తన తల్లి మాట విన్నాడు కాబట్టే తల్లి మాట విని దేవుని మందిరంలోకి వెళ్ళి యాజకుడి దగ్గర దేవుని సన్నిధిలో ఆయన ఎదగగలిగాడు కాబట్టే న్యాయాధిపతి అయ్యాడు, రాజుని ఎన్నుకునేవాడిగా అయ్యాడు. ఈ రోజున మనం ఆలోచన చేయాలి అంటే తల్లిని గౌరవించటం అనేది చాలా ముఖ్యమైన విషయమని గ్రహించి వారిని ఏం చేయాలంటే మనం తేలిగ్గా చూడకూడదు. ఇప్పుడు ఏమనుకోవచ్చు, ఆ మనిషి అనుకో పెళ్ళి అయిపోయింది కదా, మా ఆయనే ముఖ్యం మా అమ్మ ముఖ్యం కాదని అనుకొని ఏంటమ్మా మా ఆయన మాట అంటే నీ మాట ఎన్నో అనకూడదు. ఏం చేయాలి? వాళ్ళ యొక్క పాత్ర, వారు పెరిగి నిన్ను పెద్ద చేసి చదివించి ఒక ఆయన చేతిలో కట్టబెట్టావు కాబట్టి నువ్వు సుఖంగా ఈరోజు బతుకుతున్నావు. ఏడ వాళ్ళు లేకపోతే, ఉదాహరణకి వాళ్ళు లేకపోతే లేవు, మనం లేవు. అవునా? వాళ్ళు లేకపోతే మనం లేవు. కాబట్టి ఏం చేయాలంటే వారిని గౌరవించటం. మనం భూమి మీద బ్రతుకున్నంత వరకు, వారు భూమి మీద బ్రతుకున్నంత వరకు గౌరవించటం మన బాధ్యత. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, తలలో ఉంచండి, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. తలలో ఉంచండి, ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి ఈరోజు దేవుడు ఆ తల్లిదండ్రులు, మనకిచ్చిన తల్లిదండ్రులు దేవుడు ఇంకా దీవించలాగున, ఆశీర్వదించులాగున, వారికి మంచి ఆరోగ్యం దేవుడు దయచేయలాగున ప్రార్థన చేద్దాం. ప్రార్థన పూర్వకంగా ఉందాం, ప్రార్థన పూర్వకంగా ఉందాం. ప్రభువా తండ్రి నాయన, మీరు మాకు ఇచ్చిన తల్లిదండ్రులు బట్టి స్తోత్రాలు. అయ్యా నాయన, వీరిని ఎలా సన్మానించాలో, అయ్యా తండ్రి నాయన, వారిని ఎలా ప్రేమించాలో, మేము ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్ళాలంటే, ఉన్నతమైన స్థాయిలోనికి మేము తీర్చిదిద్దబడాలంటే ప్రభువా అయా తండ్రి నాయన, వారిని గౌరవించాలి, వారిని సన్మానించాలని నీ మాటను బట్టి స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. గొప్ప దేవానికి వందనాలు. నీ కృప చేత నాయన మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. నీ మాటల చేత మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రార్థించేద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. గడిచిన ప్రభు దినం నుండి ప్రభు దినం వరకు మీ రెక్కల నీడలో భద్రపరిచి ఈ పరిశుద్ధ పునరుద్ధాన ప్రభు దినంలో సాయంత్ర సమయంలోనైనా మీ పాదాల చెంత చేరి మేము స్తుతించి మహింపరిచి కృపనిచ్చినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృపగల దేవ, మీకు వందనాలు. కృపామయుడా, కృపాసత్య సంపూర్ణ, మీకు వందనాలనైనా. ఏ యోగ్యత లేని మమ్మల్ని ప్రేమించి ఈ శ్రేష్టమైన సమయంలో మేము స్తుతించే భాగ్యం ఇచ్చినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామం స్తుతిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చిన దేవా, మీకు వందనాలు. మా మధ్యలో మీరు ఉన్నందుకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, ఈ మదర్స్ డే రోజున ప్రభువా, అయా మీ దాసులు నిలబెట్టి మాతో మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. అయా, విత్తబడిన వాక్యం నైనా నీరు కట్టి ఫలింప చేయమని అడుగుతున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. చేరువచ్చిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు వరుసను దీవించండి, ఆశీర్వదించండి. రాక వినబడిన బిడ్డలు ప్రభువా, మరో ప్రభు దినంలో మననైనా మాతో చేరి మేము స్తుతించే భాగ్యం దయచేయమని, మీ కృప చేత బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకం భూమి మీద నెరవేరును గాక. మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణం క్షమించిన ప్రకారం క్షమించు. మమ్మల్ని శోధనలో కీడును తప్పించుము. ఎందుకనగా రాజ్యం, బలం, శక్తి, మహిమ నిరంతరమునగా నా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం నిత్యమెల్లప్పుడు సదాకాలం తోడుగా ఉండి దేవుడు మన తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్.